హాయ్ అండి, welcome to Harini Godavari రుచులు. ఈరోజు నేను ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ తోటి అయితే మీ ముందుకు వచ్చేస్తానండి. నల్ల బొబ్బర్లు ఇంకా కొబ్బరితోటి చక్కగా మృదువుగా ఉండే కుడుములు ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే చూపించబోతున్నాను. ఈ కుడుములు చేసుకోవడం కోసం ఒక కప్పు బియ్యం రవ్వ, ఒక కప్పు కొబ్బరి తురుము, అలాగే ఒక కప్పు నల్ల బొబ్బర్లు ఉడకబెట్టుకుని పెట్టుకున్నానండి. నల్ల బొబ్బర్లు నైట్ నానబెట్టుకుని మార్నింగ్ ఉడకబెట్టుకుంటే తొందరగా ఉడికిపోతాయి. లేదు అని అంటే కనుక మార్నింగ్ నానబెట్టుకుంటే కనుక ఒక 2 గంటలు నానిన తర్వాత కుక్కర్లో 1కి 2 నీళ్లు పోసుకుని ఒక 3 విజిల్స్ వరకు రానిస్తే చక్కగా ఇలా ఉడికిపోతాయండి. వీటిలో ఉండే నీరు తీసేసి గింజలు మాత్రం ఇలా పక్కన పెట్టేసుకున్నానండి. బియ్యం రవ్వ మరీ గరుకుగా కాకుండా ఇలా సన్నగా రవ్వలాగా ఉంటే కుడుములు చేసుకోవడానికి బాగుంటుందండి. దీంట్లో కొంచెం పిండి ఉన్నా కూడా బాగుంటుంది. కాకపోతే బరకగా ఉంటే కనుక కుడుముల టేస్ట్ అనేది అంత బాగోదు. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక గిన్నెన్నర వరకు నీళ్లు పోసుకుంటున్నానండి. ఒక కప్పు రవ్వకి ఒక కప్పున్నర నీళ్లు పోసుకుంటున్నాను. మామూలుగా అయితే 2 పోసుకుంటాం కదా, కాకపోతే కొబ్బరిలో ఉండే తడి ఏదైతే ఉందో అది సరిపోతుంది కాబట్టి 1.5 నీళ్లు పోసుకుని ఇవి మసులు పట్టిన తర్వాత టేస్ట్కి సరిపోను సాల్ట్ వేసుకుని ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకుంటున్నానండి. నెయ్యి వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే మనం రవ్వ వేసి తిప్పేటప్పుడు ఉండకట్టకుండా చక్కగా కలిసిపోతుందండి. అలాగే కొబ్బరిని నల్ల బొబ్బర్లు కూడా వేసేసుకుని ఒక్క ఉడుకు పట్టిన తర్వాత గ్యాస్ని సిమ్లో పెట్టుకొని రవ్వ సన్నగా పోసుకుంటూ గరిటతో తిప్పుకుంటూ ఉంటే కనుక గడ్డలు కట్టకుండా చక్కగా కలిసిపోతుందండి. ఒకేసారి వేసేస్తే కనుక గడ్డలు కట్టేస్తుంది కాబట్టి ఇలా రవ్వ సన్నగా వేసుకుంటూ గరిటతో తిప్పుకుంటూ ఉంటే కనుక చక్కగా కలిసిపోతుంది. ఇది ఒక్క నిమిషం ఇలా కలుపుకుంటూ ఉన్నామంటే కనుక చక్కగా రవ్వ అనేది మగ్గిపోతుందండి, దగ్గరికి వచ్చేస్తుంది. ఇలా రవ్వ అంతా మగ్గిపోయిన తర్వాత గ్యాస్ ఆపేసుకుని మూత పెట్టేసుకున్నామంటే కనుక రవ్వలో ఏదైనా పచ్చి ఉంటే కూడా చక్కగా మగ్గిపోతుంది. ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసి ఒక్కసారి స్పూన్తో మొత్తం అంతా ఇలా మెదిపేసుకున్నామనంటే కనుక ఉండలు చేసుకోవడానికి ఈజీగా వస్తాయండి. అంటే ఎక్కడ క్రాక్స్ లేకుండా చక్కగా వచ్చేస్తాయి చేసుకోవడానికి. ఇవి ఉండలు చేసుకునే లోపల గ్యాస్ మీద ఇడ్లీ పాత్ర పెట్టుకుని ఒక రేకు పెట్టుకుని కొంచెం వాటర్ వేసుకుని సిమ్లో పెట్టేశానండి. ఈ లోపు మనం ఉండలు చేసుకునే లోపల నీళ్ళు అయితే మరుగు వచ్చేస్తాయి. ఇప్పుడు నేను ఉండలు చేసుకుంటున్నానండి. మనకి కావాల్సినంత సైజులో చక్కగా ఇలా రౌండ్గా చుట్టేసుకుని పెట్టేసుకుంటే కనుక, మరీ ఎక్కువ గట్టిగా ఒత్తేసామనంటే కనుక కుడుములు గట్టిగా అయిపోతాయి కాబట్టి చక్కగా నిదానంగా చేత్తో రౌండ్ బాల్లా చుట్టుకొని పక్కన పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఇలా మొత్తం మిశ్రమాన్ని అంతా కూడా ఉండలుగా చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నాను.
ఈలోపు ఇడ్లీ పాత్రలో నీళ్ళు కూడా మసలు వచ్చాయండి. మూత తీసుకుని చక్కగా ఒక్కొక్కటిగా మొత్తం అన్నీ కూడా దీంట్లో పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్ మీద ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకుంటే కనుక సరిపోతుందండి. 5 నిమిషాలు ఉడికిన తర్వాత గ్యాస్ ఆపేసి ఒక 2 నిమిషాల పాటు అలా వదిలేసిన తర్వాత తీసేసుకుని చక్కగా సర్వ్ చేసేసుకోవచ్చు. ఈ కుడుములు చట్నీతో కానీ లేదంటే ఏదైనా పచ్చడితో కానీ తింటే సూపర్ టేస్ట్ ఉంటాయండి. నల్ల బొబ్బర్లు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో కొబ్బరి తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయండి. అలాగే చాలా సాఫ్ట్గా కూడా వస్తాయి. ఈ కొలతలతోటి మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.